అందగాడు నందబాలుడెంతున్నాడే, సందే కాడ వస్తానన్న చందమామయేడే. అందగాడు నందబాలుడెంతున్నాడే, సందే కాడ వస్తానన్న చందమామయేడే. తొలి తొలి వలపుల తూరుపులు తొంగి తొంగి చూసాడే, తొలి తొలి వలపుల తూరుపులు తొంగి తొంగి చూసాడే. మరులు ఉన్న మాపటి వేళకు నీ మరువు సుందరుడు రాడేమే. అందగాడు నందబాలుడెంతున్నాడే, సందే కాడ వస్తానన్న చందమామయేడే. కాకుళమంతా గోకులమైన కదలి రాని ఆ కథయేమే. కాకుళమంతా గోకులమైన కదలి రాని ఆ కథయేమే. అందగాడు నందబాలుడెంతున్నాడే, సందే కాడ వస్తానన్న చందమామయేడే. కన్నుల మిన్నుల కన్నుల వెన్నెల రాజా రే రాజా, కన్నెల కన్నుల వన్నెల చిన్నెల సన్న జాజి పూజ, కను సన్న జాజి పూజ ఓరే రాజా. కొనసాగు వలపులే పిలుపులై మా తనువులు నీ వేణువులై, కొనసాగు వలపులే పిలుపులై మా తనువులు నీ వేణువులై. పలికె మోహనా జగన్మోహనా, నీ పలుకు కలిగితే దీవెనా. గోకులాన గొల్లడై కాకులాన వల్లభుడై కదలి కదలించి కథలు నడిపెనక్కడా.
కదలక మెదలక తానే కథయైనాడిక్కడ. గోకులాన గొల్లడే ఆకుళాన వల్లభుడే కదలి కదలించి కథలు నడిపెనక్కడ. కదలక మెదలక తానే కథయైనాడిక్కడ. నల్లనయ్య నల్లనయ్య వళ్ళంత అల్లో నేరేళో గోపీజన బృందావన దీపకునకు గొబ్బిళ్ళో. నల్లనయ్య నల్లనయ్య వళ్ళంత అల్లో నేరేళో గోపీజన బృందావన దీపకునకు గొబ్బిళ్ళో. కాపురాలు చేయగ వచ్చిన దేవుడు మాయా మానుష దేవుడు. నల్లనయ్య నల్లనయ్య వళ్ళంత అల్లో నేరేళో గోపీజన బృందావన దీపకునకు గొబ్బిళ్ళు. నల్లనయ్య నల్లనయ్య వళ్ళంత అల్లో నేరేళో గోపీజన బృందావన దీపకునకు గొబ్బిళ్ళు.
కృష్ణ, నందనందన, భక్తజన నయనానందన ప్రభు, ఎంత కాలానికి కటాక్షించావు స్వామి. కృష్ణ, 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 కృష్ణ,
అక్క, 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 నేను జలజను.
కృష్ణ.
జలజనక్క. అ- అలివేణి, అలివేణి, నేనక్క. ఏమిటి నీ మైమరపు?
మరపు కాదు జలజ, మధురానుభూతి. నీలో నాకు నీలమేఘశ్యాముడు కనిపించాడు. ఒక్క క్షణం, ఆ క్షణమే అనుక్షణమై నా జీవితమంతా నిండిపోతే ఈ జన్మకు ఇంకేం కావాలి?
అక్క పద, పొద్దుపోయింది, ఇంటికి వెళ్దాం పద.
పిలిచేవు ఏమని చెలిమది పులకించే యామిని, పిలిచేవు ఏమని చెలిమది పులకించే యామిని, ప్రణయ మధువులికించే ఆమని. పిలిచేవు ఏమని చెలిమది పులకించే యామిని, ప్రణయ మధువులికించే ఆమని. కఠిన శిలనుగానా కఠిన శిలనుగానా ఆ కలలు వెలుగులౌనా, తొలివలపు పిలుపులన్నీ పెనుశిలకు పూజలేనా? పిలిచేవు ఏమని చెలిమది పులకించే యామిని, ప్రణయమగు ఒలికించే ఆమని. కలలోపల కదలాడిన ఇలలోననే శిలనేగాన, కలలోపల కదలాడిన ఇలలోననే శిలనేగాన, పరువములోన పలికిన వీణ, పరువములోన పలికిన వీణ, పాడిన నీ పాటలింతేనా? పిలిచేవు ఏమని చెలిమది పులకించే యామిని, ప్రణయమగు ఒలికించే ఆమని.
స్వామి, స్వామి, అపచారం స్వామి. సకల చరాచర చైతన్యమూర్తివే నీవు శిలవా స్వామి? తెలియని మూఢులు ఏదో అన్నారని అంతగా కృంగిపోతావా ప్రభు?
కొండనెత్తిధర గోవులగాచిన అండవు సకల బ్రహ్మాండ నాయకుడవు. ఈ వాదులక ఇంత కృంగితివి ఇది తగునా శౌరి గోవర్ధన గిరిధారి గోవర్ధన గిరిధారి శౌరి గోవర్ధన గిరిధారి. సాగర మథనము సలిపిన వేళ ఆ, ఆ, సాగర మథనము సలిపిన వేళ యనాదముగా మోహిని వై జనించి అమృత భాండమే అందుకొంటివే అభాండములక ఇంత కలిగితివి గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి శౌరి గోవర్ధన గిరిధారి.
విన్నావా దేవి, ఈనాటికింతే. కుక్కుటేశ్వరుడు హెచ్చరిస్తున్నాడు. ప్రత్యూషాలు భూపాలరాగాలతో ప్రజాసంతతిని మేలుకొల్పుతున్నాయి. వస్తాను చెల్లి, మళ్ళీ వస్తాను.
స్వామి, అప్పుడేనా స్వామి నన్ను విడిచి వెళ్ళిపోతావా ప్రభు? నిన్ను విడిచి నేను జీవించగలనా నందనందనా? కంటికి దీపమై నిలిచిపోయే కళ్యాణ గడియ ఇంకెన్నడు స్వామి? స్వామి, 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 స్వామి,
తలుపు తలుపు
తలుపు తలుపు.
స్వామి, స్వామి!
ఏమిటే, ఎవరితో మాట్లాడుతున్నావు? ఏమిటా కన్నీరు? వేళగాని వేళ అర్ధాంతరంగా ఆ పలవరింతలేమిటే?
దాని మొహం ఏదో కలవరింతలే పిన్ని.
కాదు, కల కాదు, కట్టెదుట కమ్మని నిజం. నా దైవం నాకు కనిపించాడు, మళ్ళీ వస్తానన్నాడు, మాట ఇచ్చాడు, చేతిలో చెయ్యి వేసి మరీ చెప్పాడు.
చేతిలో చెయ్యి వేసి మరీ చెప్పాడు.
ఆ అవును చెంచలా, నాలుగో జామున వచ్చిన కలలు నిజమవుతాయంటారే, ఇది నిజం కాదంటావా? నా స్వామి నిజంగా రేపు రాడంటావా?
పొద్దున్నే మొదలు.
పిన్ని, శిల కల, శిలలోకి కల. ఆహా కాదు, శిల కలలోకొచ్చిందట, మళ్ళీ వస్తానందట, కల కమ్మగా కూడా ఉందట.
కదిలే శిలలకు తెలుసా కదలని శిలలోని మనసు, కదిలే శిలలకు తెలుసా కదలని శిలలోని మనసు, చెదిరే.